ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజధాని అమరావతిపై వైసిపి విషం చిమ్ముతోందని ప్రభుత్వ విప్ రాయదుర్గం ఎమ్మెల్యే కాలవ శ్రీనివాసులు మండిపడ్డారు. బుధవారం సాయంత్రం రాయదుర్గం పట్టణంలో ఆయన విలేకరులతో మాట్లాడుతూ సాక్షి మీడియాలో అసత్య ప్రచారం చేయడంతో పాటు అమరావతి మహిళలను కించపరిచే విధంగా కొమ్మినేని శ్రీనివాస్, కృష్ణంరాజులు మాట్లాడడం దుర్మార్గమన్నారు. వీరిని సమర్థిస్తున్న వైఎస్ జగన్మోహన్ రెడ్డి మానసిక స్థితిని రాష్ట్ర ప్రజలు అర్థం చేసుకోవాలని కోరారు. అమరావతిపై జగన్మోహన్ రెడ్డి కుట్రలను అర్థం చేసుకుని టీడీపీ కూటమి ప్రభుత్వానికి ప్రజలు మద్దతు ఇవ్వాలని విజ్ఞప్తి చేశారు. మహిళలను కించపరిచిన వారిపై మహిళా కమిషన్ చట్టపరమైన కఠిన చర్యలు తీసుకోవాలని కోరారు.
ఆంధ్రులు గర్వపడే రాజధానిగా అమరావతిని ఒకవైపు నిర్మిస్తూ ప్రజల ఆశలను ఆకాంక్షలను ఈడేరుస్తూ నిరంతరము చంద్రబాబు నాయుడు గారు శ్రమిస్తూ ఉంటే నిత్యం వైసీపీ అమరావతి పైన విషం కక్కుతూ ఉంది. ముఖ్యంగా ఆ పార్టీలో పనిచేస్తున్న నాయకులకు సాక్షి టీవీలోనూ పత్రికల్లోనూ పనిచేసే వాళ్ళు కూడా జత కలిశారు. ఇది చాలా దురదృష్టకరం. ఎందుకంటే విలువలతో కూడిన జర్నలిజాన్ని దశాబ్దాల కాలంగా తెలుగు ప్రజలు చూశారు, చూస్తూ ఉన్నారు. మరి ఒక రాజకీయ పార్టీ ప్రయోజనాల కోసం మాత్రమే పనిచేస్తూ ప్రభుత్వం పైన నిరంతరము నిత్యము బురద జల్లుతూ అసత్యాలు వల్లవేస్తూ పుంఖాను పుంఖాలుగా దుర్మార్గమైన కథనాలను ఒకవైపు ప్రచురిస్తూనే ప్రసారం చేస్తూనే తాజాగా ఒక సీనియర్ జర్నలిస్ట్గా ఉన్న కొమ్మినేని శ్రీనివాసరావు కేఎస్ఆర్ లైవ్ షోలో ఒక అనలిస్ట్ కృష్ణంరాజు అనే అనలిస్టు చేసిన వ్యాఖ్యలు అత్యంత బాధాకరమైనది, బాధ్యతారాహిత్యమైనది. ఒక అనలిస్టు ఒక ప్రాంతాన్ని, ఒక ప్రాంతంలో నివసించే మహిళలను కించపరుస్తూ దారుణాతి దారుణంగా వాళ్ళ వ్యక్తిత్వాలను దెబ్బతీస్తూ మాట్లాడడం అనేది కుట్రపూరితమైన చర్యగా, నేరపూరితమైన వ్యవహారంగా మనమందరం చూడాలి. అదే ప్రాంతంలో ఒక అద్భుతమైన రాజధాని నిర్మాణం అవుతా ఉంది. అక్కడ మహిళలు ఐదు సంవత్సరాలు అలుపెరగని పోరాటం చేసి అమరావతిని కాపాడుకున్న చరిత్ర ఉంది. అట్లాంటి మహిళల పైన అసభ్యంగా వాళ్ళ వ్యక్తిత్వాన్ని దెబ్బతీసే విధంగా శీల హననానికి పాల్పడే వ్యాఖ్యలు చేసిన అనలిస్టుని కానీ వాటిని సమర్థిస్తూ నేను కూడా చూశాను, ఏదో కథనం వచ్చింది కరెక్టే ఇదని వంతవాడిన కేఎస్ఆర్ కూడా దోషి తప్ప మరొకరు కాదు. వీళ్ళిద్దరూ మహిళల మనోభావాలను దారుణంగా దెబ్బతీసిన వ్యక్తులు, శిక్షార్హులు. జగన్మోహన్ రెడ్డి ఒక రాజకీయ పార్టీకి అధ్యక్షుడిగా ఉండి మొన్నటి వరకు ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేసి కనీసం అమరావతి మహిళలకు బేషరతుగా క్షమాపణ కోరకపోగా అడ్డంగా వీళ్లను సమర్థించడం అంటే జగన్మోహన్ రెడ్డి మానసిక స్థితి ఏ విధంగా ఉందో మనం అర్థం చేసుకోవాలి. ఎందుకు ఇంత ఇలాంటి పైశాచిక ఆనందం పొందుతాండరో మామూలుగా ఆలోచన చేసే ఎవరికి కూడా అర్థం కాని విషయం. ఒకరు ఏడిస్తే ఇంకొకరు నవ్వుతా ఉన్నారంటే ఆ నవ్వే వ్యక్తి మానసిక స్థితిని మనం విశ్లేషణ చేయాల్సిన అవసరం ఉంటుంది. అంటే సైకలాజికల్ డిజార్డర్ అన్న ఉండాలా, సైకో మనస్తత్వమైన ఉండాలా, పైశాచిక ఆనందం అంటారు దాన్ని. ఎదుటోడు బాధపడతా అంటే నువ్వు ఆనందం పడితే దాన్ని పైశాచిక ఆనందం అంటారు. సాటి మనిషిగా ఇంకొకరి బాధల్లో ఆవేదనలో భాగం పంచుకున్నప్పుడు నువ్వు మనిషిగా ఉంటావు. అట్లా కాకుండా వాళ్ళు బాధపడతాయి లేకపోతే ఇంకొకరిని బాధ పెట్టి నువ్వు సంతోషపడాలనుకుంటే నీ మనస్తత్వాన్ని విశ్లేషణ చేయాల్సిన సమయం వచ్చింది. కాబట్టి దీన్ని ప్రభుత్వం కూడా సీరియస్గా తీసుకుంది. జాతీయ మహిళా కమిషను మరింత చొరవగా దీనిపైన చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా మహిళలను అవమానించిన ఇట్లాంటి సైకోల పైన కఠిన చర్యలు తీసుకుంటేనే సభ్య సమాజం సంతోషపడుతుందని కూడా నేను భావిస్తూ ఉన్నా. కాబట్టి ఖచ్చితంగా ఇలాంటి వ్యక్తులపైన ప్రభుత్వం తీసుకునే చర్యలకు సభ్య సమాజం అంతా కూడా అండగా నిలవాలని నేను అభ్యర్థిస్తా ఉన్నాను.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.